ఇదిగోండి ఉల్లిపాయలు పెద్ద పెద్దవి ఒక రెండు తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే నేను గ్లాసున్నర చేస్తున్నాను, సరిపోయిందిలేండి. ఇదిగోండి బిర్యానీ మసాలా ఫోర్ ఎగ్స్ ఉడికించి పెట్టానండి ముందే, ఎందుకంటే త్వరగా అవుతుంది, నేను బయటికి వెళ్ళాలి కాబట్టి అందుకే నేను కొద్దిగానే తీసుకున్నాను. బిర్యానీ ఆకు ఒక్క ఆకు చాలు, గ్లాసున్నరే కదండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి కడాయి బాండి పెట్టేశాను. దాంట్లో రెండు స్పూన్ అంటే రెండు గరిటెలు ఆయిల్ వేసానండి, చిన్న చిన్న గరిటెలు. ఇదిగోండి బిర్యానీ మసాలా, షాజీరా, చెక్క, లవంగ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, రెండు యాలకులు చాలండి, సరిపోయింది. కొద్దిగే కదా మనకి బిర్యానీ. ఇదిగోండి వేగాయి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేద్దాం. పచ్చిమిర్చి నేను కట్ చేయలేదండి, అలాగే వేస్తున్నాను, మగ్గిపోయేసరికి బాగుంటుంది. ఇదిగోండి ఇదిగోండి ఇది వేగేలోపు ఉల్లిపాయలు పక్కన ఎసురు పెట్టుకున్నాను. ఇదిగోండి ఎసురుకి కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను ఎసట్లో, ఇప్పుడే పెట్టానండి వాటర్. ఇదిగోండి ఒక స్పూన్ వేసాను ఆయిల్. కళ్ళుప్పు వేద్దామండి ఇంకా. ఇదిగోండి ఒక స్పూన్ తీసుకుంటున్నాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చునండి, సరిపోతుంది. కొద్దిగే కదండి బియ్యం, గ్లాసున్నర. ఇదిగోండి వీటి మరుగుతూ ఉంటాయి, ఉల్లిపాయలు తిప్పుతాను ఇక. ఇదిగోండి బాగా దోరగా వేగాలండి. ఇదిగోండి దీంట్లో సాల్ట్ వేస్తున్నాను, చూసి వేసుకోండి. మన గుడ్లకి ఎగ్స్కి వాటికి సరిపోతుంది కదండి. ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి, చాలా బాగుంటుందండి ఇది, సరిపోతుందండి ఇది. బాగా బ్రౌన్ షేడ్ రావాలండి, ఉల్లిపాయలు బాగా వేగితే బాగుంటుంది. మీకు నచ్చితే టమాటా కూడా వేసుకోవచ్చండి, నేనైతే టమాటా వేయటం లేదు, అది మళ్ళీ ఫ్లేవర్ మారిపోయిద్ది. టమాటా బిర్యానీలు వేస్తే ఒక రకంగా పుల్లగా ఉంటుంది, దమ్ బిర్యానీ బాగోదండి. పలావ్కి వాటికైతే బాగుంటుంది, కానీ ఇది ఎగ్ దమ్ బిర్యానీ కదండి. అలాగ వేగనిద్దాం. ఇదిగోండి ఇప్పుడే కొంచెం పసుపు వేస్తున్నాను, సరిపోతుంది అది.
ఇదిగోండి, ఇలా అడుగంటకుండా తిప్పాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అడుగంటుతుంది, అడుగంటుకోకుండా తిప్పాలి. ఇంకా బాగా వేగాలి. నాకు ఆయిల్ కూడా సరిపోయిద్దండి. ఇదిగోండి ఎసరు మరుగుతుంది. దీంట్లో కళ్ళుప్పు వేసాను కదా. ఇదిగోండి కస్తూరి మేతి అండి, వేడి చేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత మసాలాలు కస్తూరి మేతి వేస్తానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తాను. ఇలా వేడి చేసామనుకోండి త్వరగా క్రష్ అవుతుందండి, బాగా పొడిలా వస్తుంది, లేదా మెత్తగా ఉంటుందండి ఇది. ఇలా వేడి చేసి వేస్తాను. వేస్తున్నాను. కారం చూసి వేసుకోండి, మీకు ఎంతగా. నాకైతే స్పూన్ సరిపోతుందండి. కొద్దిగా వేస్తాను, కాదు కొద్దిగా స్పైసీగా ఉంటుంది. ఇదిగోండి, మంట మాత్రం మీడియం సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా మొన్న గుడ్లు ఎగ్స్ వేస్తున్నాను. మనకి రైస్ ఉడకటమేనండి, ఇంకా లేటు దమ్ పెట్టేసుకోవడమే. ఇంకా కొంచెం ధనియాల పొడి వేస్తాను ఇందులో ఇప్పుడు. ఇదిగోండి కస్తూరి అంతా ఏగిపోయింది ఆకంతను. బాగా వేడికి మెత్తగా క్రష్ చేస్తున్నాను చూడండి. ఇలా నలిపేసామనుకోండి ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. వేడిగా ఉంటేనే నలుగుతుందండి, లేకపోతే ఇది ఇలాగా పెద్దగా మెత్తగా అవ్వదు. చూసుకోండి. ఇప్పుడు నేను ఎగ్స్ వేస్తాను చూడండి. వేస్తే ఫ్లేవర్ బాగుంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేస్తాను నేను. సూపర్ స్మెల్ వస్తుందండి వేస్తే. మీ దగ్గర పుదీనా కొత్తిమీర నచ్చితే వేసుకోండి. మా ఇంట్లో అయితే వేస్తే తినరు, అందుకే నేను వేయడం లేదు. వీళ్ళకి కొత్తిమీర పుదీనా వేయకూడదు అనమాట ఏ బిర్యానీలో కూడా, ఆ ఫ్లేవర్ నచ్చదు వీళ్ళకి. రైస్ ఉడికితే దమ్ పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఎసరు మరుగుతుంది. ఇప్పుడు బియ్యం వేస్తాను. ఇదిగోండి ఇదిగోండి నేను గ్లాస్ నా తీసుకున్నాను బాస్మతి రైస్. ఇదిగోండి నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. వేసేస్తాను ఇంకా.
ఇదిగోండి ఎసురులో వేసాం కదండి. దీన్ని బాగా మనకి రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలండి. బిర్యానీలాగా మరీ మెత్తగా కూడా ఉండకూడదు అనమాట. మన పొడి పొడిలాడుతూ వండుకుంటాం చూడండి రైస్, అలాగే వండితే సరిపోతుందండి. ఇదిగోండి ఆల్మోస్ట్ రైస్ అయిపోయిందండి. నేనైతే జనరల్గా అన్నానికి ఎలా వండుతున్నారో ఈ బిర్యానీ కూడా అలాగే వండుతున్నానండి. ఎందుకంటే మళ్ళీ దీన్ని దమ్మేటప్పుడు కానీ నీళ్ళు కానీ గంజి కానీ వేయడం ఏమీ ఉండదన్నమాట. మనం రైస్ ఎలా వండుకుంటామో సేమ్ అలాగే వండుతున్నాను. కొద్దిగే కదండి. ఇప్పుడు గంజి వార్చుతాను, వార్చేస్తాను. ఇదిగోండి రైస్ మనం అన్నానికి ఎలా వండానో సేమ్ అలాగే వండానండి. పొడి పొడిలాడుతూ వచ్చింది చూసారా. మరి మెత్తగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా అంటే మనం జనరల్గా నీరు తీసే కన్నం ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఈ టైంలో తీస్తే, అందుకని ఇప్పుడు దీన్ని ఇంకా మార్చేస్తాను చూడండి. ముందు అడుగున అన్నం వేసేయండి ఒక రెండు గరిటెలు అలా వేయాలి, అంతే అండి. వెడల్పుగా అనేసి ఇప్పుడు ఎగ్స్ అన్నీ ఇందులో వేసేద్దాం చూడండి. అంతే, ఎగ్ దమ్ బిర్యానీ ఇది సూపర్ ఉంటుందండి. ఇలా తినేసేయచ్చు, రైతాతో తినేయచ్చు, లేదంటే చికెన్ ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది. ఇలాగా మళ్ళీ దీని మీద అన్నం వేసేద్దామండి. లేయర్లు లేయర్లుగా వేసుకోవాలండి, అప్పుడు మీకు సూపర్ వస్తాయి. అలాగా చూసా శుభ్రంగా అలా వేస్తాను. మిగతా అన్నం కూడా వేస్తాను దీని మీద. అలా కవర్ చేసేయాలండి మొత్తం చుట్టూతా స్ప్రెడ్ చేసామనుకోండి సూపర్ ఉంటుంది. రైస్ మాత్రం మీకు ఎలా కావాలో అలా చూసుకోండి. మీరు ఎలా మెత్తగా తింటారా, కొంచెం పలుగ్గా ఉన్నా పర్వాలేదంటే అది మీ ఇష్టం. చూసి వండేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఇంకా దమ్ పెట్టేస్తానండి. ఎగ్ దమ్ బిర్యాని సూపర్ ఉంటుంది. ఇదిగోండి క్లోజ్ చేశాను. మీడియం హైలో ఒక త్రీ మినిట్స్ ఉంచుతానండి. మీడియం మీద ఒక ఐదు నిమిషాలు, స్లోగా అయితే సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుతాను, సరిపోతుందండి. టోటల్ మొత్తం సెవెన్ ఎయిట్ మినిట్స్ అంతే. హైలో మాత్రం త్రీ మినిట్సే ఉంచండి, ఎక్కువ వద్దులేండి. ఇదిగోండి ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఎగ్స్ ఇవి వేసాం కదా నాలుగు. నేను గ్లాసున్నరే తీసుకున్నానండి రైస్, సరిపోతుంది మాకు. దీంట్లో చికెన్ ఫ్రై అయినా, చికెన్ కర్రీ అయినా, లేదా మష్రూమ్ కర్రీ అయినా చాలా బాగుంటుందండి. మీ ఇష్టం, మీ ఆప్షన్. మీకు ఏ కర్రీ కావాలంటే ఆ కర్రీ చేసుకుని బాగా ఎంజాయ్ చేయండి తిని. ఒకసారి బౌల్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఈ క్లైమేట్ చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా చేసుకుని తిన్నామనుకోండి, ఈవినింగ్ అయినా లేదా మధ్యాహ్నం అయినా చాలా బాగుంటుందండి. ఇదిగోండి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ అయింది, బాగుంటుంది. మీ ఇష్టం, మీ కాంబినేషన్ ఎలా కావాలంటే అలా తినేసేయండి. మీకు నా ఎగ్ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
చూడండి ఎంత చక్కగా వచ్చిందో.